Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ Aaku Kura pulao చేసిన. అది చాలా హెల్త్ పరంగా విటమిన్స్, ఐరన్ చాలా ఉంటుంది, కాల్షియమ్స్ ఉంటాయి, చాలా బెనిఫిట్ మన హెల్త్కి, చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకు ఇట్లా చేసి తినబెట్టండి. ఇంకా నేనైతే ఆకుకూర పులావ్కి స్టార్టింగ్ ఏం చేసిన అంటే ఒక గిన్నె పెట్టి దాంట్లో ఒక మూడు గంటలు నూనె పోసి కొద్దిగా మసాలా సీడ్స్ ఇవన్నీ వేయొచ్చు, కొద్దిగా పట్ట కూడా వేసిన వేసి బగారా ఆకు అవన్నీ వేసుకున్న, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, ఇది ఆప్షనల్, మీ ఇష్టం ఏదన్నా వేయొచ్చు. జర కలర్ఫుల్ ఉంటుంది పిల్లలకి పెట్టడానికి, ఆహా ఇవన్నీ ఉంటున్నాయి అన్నట్టు. ఇంకా నేనైతే వేసిన, మీ ఇష్టం, మీరు అలా కూడా మొత్తం ఇవి లేకుండా ఖాళీ ఆకుకూరతో కూడా చేసుకోవచ్చు. నేను ఇవి వేసినాక కొద్దిగా సాల్ట్ వేసిన, పచ్చిమిర్చి కొద్దిగా తగ్గింది, నేను అట్లా అని ఇట్లా పచ్చిమిర్చి ఇట్లా మిక్సీ పట్టిన. చాలా అంటే ఒక రెండు పెద్ద సైజు ఎల్లిగడ్డ, అది పొట్టు తీసి వేయాలి, చాలా టేస్ట్ వస్తుంది. మీరైతే కారం అయితే అస్సలు వేయొద్దు దీంట్లో. పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ ఇట్లా ఫ్రై మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. చాలా ఎంత టేస్ట్ అంటే ఆకుకూరలల్లా. ఇంతకుముందు కూడా నేను చెప్పిన పచ్చిమిర్చి వేయాలని. ఇంకా నేను అవి గ్రైండ్ మిక్సీ పట్టి వేసిన, దాంట్లోనే ఒక నాలుగు టమాటాలు వేసిన. ఇంక ఇది మగ్గని అని పెట్టిన ఫ్రెండ్స్. చాలా హెల్త్ పరంగానైతే చాలా టేస్ట్, చాలా అంటే చాలా ఐరన్ మన బాడీకి ఈ ఫుడ్ తింటే చాలా వస్తుంది. మీరు ఇంట్లోనైతే పిల్లలకైతే ఇట్లా చేసి పెట్టండి ఎప్పుడన్నా వీక్లీ వన్స్. ఓకే, ఇంకా నేనైతే వాటర్ పోసిన, అది చాలా మరుగుతుంది ఫ్రెండ్స్. మరుగుతుంటే ఇంకా నేను బియ్యం అయితే ఒక అర్ధ గంట ముందు కడిగి పెట్టుకున్న. ఏ రైస్ అయినా సరే, బాస్మతి ఉంటే బాస్మతి, నార్మల్ సోనా మసూరి ఉంటే సోనా మసూరి. నేనైతే సోనా మసూరి అయితే కడిగి పెట్టుకున్న. అవి హాఫ్ అన్ అవర్ కడిగి పెట్టి దాంట్లో వేసేసుకున్న. ఇది కోయిగూర ఫ్రెండ్స్, ఎన్ని ఆకుకూరలైనా వేసుకోవచ్చు. నేనైతే అవైలబుల్ ఉన్న ఆకుకూరలు వేసుకున్న. కోయిగూర, ఇది పాలకూర ఫ్రెండ్స్, ఇది తోటకూర. ఒక గిన్నెడు గిన్నెడు తీసుకొని మంచిగా కట్ చేసి సన్నగా రెండు సార్లు కడిగిన, చాలా ఇసుకుంటుంది. రెండు సార్లు కడిగి మంచిగా ఫ్రెష్గా తీసి పెట్టిన గిన్నెలల్లా. ఇంకా అది వేసినాక చాలా మసులుతుంది, గుమగుమ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఎంత సూపర్ ఉందంటే ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు కూడా చేసుకోండి. చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. సరే, ఇంకా నేను ఆ గిన్నెలో ఏంటి అంటే అది రెండు నిమ్మకాయ, రెండన్నా మూడన్నా పిండుకోండి. పిండుకొని అట్లా పోసేసుకోండి. పోసేసుకొని దమ్కి పెట్టండి. అన్నం అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు అవైలబుల్ ఉంటే నెయ్యి వేయండి, లేకపోతే నూనెతోనే చేసుకోండి. ఇంకా నేనైతే నెయ్యి అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. చాలా మంచిగా అనిపించింది నెయ్యి వేస్తే. ఇంకా కొద్దిగా దమ్కి పెడితే అన్నం అయితే అయ్యింది. ఇంకా నేను లేట్ చేయకుండా గిన్నెలను అయితే తీసి సర్వ్ చేస్తున్నా. చాలా అంటే చాలా విత్ గుడ్లు, బాయిల్డ్ గుడ్లు హెల్త్ పరంగా చాలా బాగుం హెల్త్ పరంగా మనకు చాలా మంచిది గుడ్డు తింటే. ఇంకా కాంబినేషన్ అయితే ఈ ఆకుకూర పులావ్తోనైతే నేను బాయిల్డ్ గుడ్లు పెట్టిన, మీరు కూడా అట్లా చెయ్యండి. Thanks friends నా వీడియో చూస్తున్నందుకు.